చేసి నాతోటి గ్రామస్తులకు నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలిసినదే గత సులోచన, అశ్విని, జయమ్మ, వాణి, మునమ్మ, వాణి, విమలమ్మ, యశోద,
நான் சொன்ன நீ எங்கன்னா கேக்குறியா?
విమలమ్మ,
ఒకేలాగా డ్రెస్ వేసారు. ఏం చదువుతున్నారు?
చెప్పు చెప్పు.
పేరు? కుషిత. ఊహిత.
మీరు మీరు వేసుకోపోండి మా.
అక్కడ చూడుగా, అక్కడ చూడు. మా చూడు మా.
జస్వంత్, సిద్ధు అంటే
బట్
పెద్ద ఆయన
చందు, చందు, రాము,
చూడు బాయ్, చందు బాయ్, చందు
ఉమా,
అన్న చూడట, దగ్గర దగ్గర
బి బి చరణ్,
చూడరా చూడరా తమ్ముడా.
ఎం జగదీష్,
எல்லாம் வந்து அந்த வீடியோலாம் எடுத்துட்டு இருக்கிறோம்.
జ్ఞానక, శివుడు భార్య జయమ్మ.
రైట్,
మా ఊర్లో మా పంచాయతీ ఎన్ని ఓట్లు? రెండు వేల ఐదు వందల ఓట్లు, అంత మెజార్టీ పైన మీరు గెలవాలి. మా ఊరు
అన్నా ఇక్కడ చూడండి అన్న,
చెప్పు.
కండు వేసుకున్న వాళ్ళంతా ఒకసారి వస్తే మన గ్రూప్ ఫోటో తీసుకుందాం. జయమ్మ,
హాయ్ మళ్ళా హాయ్.
ఉమా,
అక్కడ చూడుగా.
కవిత, చిట్టమ్మ.
వచ్చమ్మా పెద్దమ్మ,
పెద్దమ్మా జరుగు.
అన్నా చూడ మేడం.
జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
బీజీ కందిగా, ఎంసీ కందిగా, దేశూరు కందిగా ఇలా ఐదు గ్రామాలకి నీళ్ళు ఇవ్వడం జరిగింది మేడం. ఈ విధంగా ఒకేసారి ఐదు గ్రామాలకు నీళ్ళు ఇవ్వడం ఏనాడు చరిత్రలో లేదు మేడం. అది మీరు నెరవేర్చారు, నెరవేర్చ నెరవేర్చుకున్నారు కూడా. దానికి కూడా ధన్యవాదాలు గ్రామ తరఫున తెలుపుతున్నాం మేడం. ఈరోజు జిఎన్ కందిగ గ్రామానికి మినిస్టర్ అయిన రోజా మేడం గారు రావడం చాలా సంతోషం మేడం. మేడం మా ఈ ఒక ఒకరోజు కలగాలి మేడం. నలభై సంవత్సరాలుగా రోడ్డు కోసం ఊరు మొత్తం కలుసుకుని పోరాటాలు చేసాం మేడం. దానికి ప్రతిఫలంగా ఈరోజు జగనన్న ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే అయిన నగిరికి రెండోసారి గెలవడం మా అదృష్టము. మేమందరం కలుసుకొని గత ఎలక్షన్ అన్నింటిలో ఏకమయ్యి రోడ్డు కోసం మీకు చాలాసార్లు చెప్పాము. నేను మాట ఇచ్చాను, చేస్తానని చెప్పడం జరిగింది. ఆ మాట ఈ రోజు నెరవేర్చుకున్నారు మేడం. దాని దగ్గర సన్మానం చేయాలని ఘనంగా మేము ఆహ్వానించడం జరిగింది మేడం. అదేలాగా ఇక్కడికి ఇచ్చేసిన ఈసారి కూడా ఓటు మనందరూ మూడు వందల యాభై ఓట్లు ఉన్నాయి ఒకే ఒక గ్రామంలో మేడం. ఆ మూడు వందల యాభై ఓట్లు వేసి ఆ విజయంలో మనం కూడా భాగస్వామ్యం కావాలని ఈ జేఎన్ ప్రజల్ని కోరుతున్నాను.
దగ్గర లేకుండా మనం మన గ్రామం నుంచి ఊరు ఊరికి పోవాలన్నా, స్కూల్కి కాలేజీకి పోవాలన్నా, ఆసుపత్రికి పోవాలన్నా మనం పొలం పొలం నందు పొలం పనులను గంట రెండు గంటలు వదిలేసిపోయేవాళ్ళం. ఇకపై ఆ సమస్య లేదు. డెబ్బై సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం చేయని పనిని వైఎస్ఆర్ ప్రభుత్వం ద్వారా జీనికని గ్రామానికి ఆ రోడ్డు కల్పించి బస్ షెల్టర్ ఓపెన్ చేయించిన ఘనత రోజా మేడం గారికి దక్కిందని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్నికల్లో రోజా మేడం గారికి అత్యధిక మెజార్టీ రావాలని నేను మా గ్రామం తరఫున శ్రీ వెంకటేశ్వర స్వామి కోరుకుంటూ యోగా జీవించిన మా గ్రామస్తులకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, రోజా మేడం గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంత తెలుపుకుంటున్నాను.
నువ్వు పారు యోచన.